కుల మతాలకు అతీతంగా కాకినాడ రూరల్ సర్పవరం జయంతి నగర్ వద్ద సుభద్రావతి మెమోరియల్ ఓల్డేజ్ కేర్ సెంటర్ను లవింగ్ హ్యాండ్స్ మినిస్ట్రీస్ అధినేత రెవరెండ్ డాక్టర్ మీరా జేసుదాసు మరియు డైరెక్టర్ రెవరెండ్ మేరా బాబూజీరావు ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రవి నాయర్, రాకేష్ నాయర్, హేమంత్ నాయర్, స్టీఫెన్ నాయర్, స్టీఫెన్ ఆనంద్ల సహకారంతో వారి తల్లిగారి పేరున సుభద్రావతి మెమోరియల్ ఓల్డేజ్ కేర్ సెంటర్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. నిరాశ్రయ వృద్ధులకు భోజనం, మెడిసిన్తో పాటు వసతి సౌకర్యాన్ని కూడా ఉచితంగా అందించడం జరుగుతుందని, వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడమే బాధ్యతగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. పాస్టర్ ప్రేమానందం, పాస్టర్ చంద్రకాంత దంపతుల సహకారంతో సుమారు 20 మంది వృద్ధుల ఆశ్రమంలో నెలకొల్పడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ గోపాలకృష్ణ, సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చంద్రకాంత్ అండి, మాది సర్పవరము. మరి లవింగ్ హ్యాండ్స్ మినిస్ట్రీ మేరా జేసుదాస్ గారి ద్వారా అనేక మంది వృద్ధులు ఉన్నారు. ఇది మరి చక్కగా ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేసి మరి కార్యక్రమానికి ప్రతిదీ కూడా ఆదరించినట్లుగా మరి కోరుచున్నాము. వృద్ధుల ఆశ్రయం కొరకు నూతనంగా ఏర్పాటు చేయడం కృతజ్ఞతలు.
మన తెలుగులో పెద్దవాళ్ళని ఆదరించుట చాలా ఆశీర్వాదకరమని మనం నమ్ముతూ ఉంటాము. మరి లవింగ్ హ్యాండ్స్ మినిస్ట్రీస్ ద్వారా నా స్నేహితులు కొంతమంది ఎవరైతే ఆస్ట్రేలియా దేశంలో ఉన్నారో నాయర్ ఫ్యామిలీస్ వారు ముందుకు రావడము, వాళ్ళ ప్రోద్బలముతో మేము ఈ యొక్క వృద్ధుల ఆశ్రమం ప్రారంభించాము. ఎవరైనా మరి లేనటువంటి వారు ఉన్నట్లయితే మా ఆశ్రమంలోకి మేము ఆహ్వానిస్తున్నాము. వాళ్ళకి ఉచిత భోజనము, వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ అన్ని కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ఇది సర్పవరంలో ప్రారంభించడం జరిగింది. ఎవరైనా ఒకళ్ళు ఇంట్రెస్టెడ్ ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించగలరు. ధన్యవాదాలు.
మినిస్ట్రీస్ అనే సంస్థ స్వచ్ఛంద సంస్థ. ఇది కుల మత ప్రసక్తి లేకుండా అందరికీ ప్రజాసేవ చేసేటువంటి సంస్థ ఇది. ఈ లవింగ్ హ్యాండ్స్ మినిస్ట్రీస్ వారు వృద్ధుల కొరకు ఒక ఆశ్రమం పెట్టాలని దృక్పథంతో ఆలోచించినప్పుడు దేవుని కృపను బట్టి ప్రియులైనటువంటి రవి నాయర్ గారు, అలాగనే రాకేష్ నాయర్, వారి యొక్క తల్లి గారి పేరు మీద ఇక్కడ వృద్ధుల శరణాలయం పెట్టాలంటే కాంక్ష వారికి కలిగినది. బాబూజీరావు వారి యొక్క సలహా మేర స్టీవెన్ నారాయణ్ వారి యొక్క ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని జరిగించడానికి వారు సిద్ధపడ్డారు. వారి తరపున లవింగ్ హ్యాండ్స్ మినిస్ట్రీ తరపున ఈ వృద్ధుల యొక్క శరణాలయం పెట్టాలని కాంక్షిస్తూ ముందుకు వెళ్ళడానికి ఈ కార్యక్రమం ఏదైనా ప్రారంభించడం జరిగింది. ఆమె పేరు ఇన్ the name of అంటే సుభద్రావతి మెమోరియల్ ఓల్డ్ ఏజ్ కేర్ సెంటర్ అనే నామంతో ఈ యొక్క ఆశ్రమాన్ని నేటి దినం ప్రారంభిస్తున్నాం. ఇది అనేక మందికి, పేదలైన వారికి, వృద్ధులకి ఆశ్రయంగా ఉంటుంది. వాళ్ళకి మంచి సేవా కార్యక్రమం నిర్వర్తిస్తూ వైద్య, అలాగనే ఆరోగ్యం, అలాగనే భోజన పానీయాలు, వసతిని ఏర్పాటు చేసి వారికి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ లవింగ్ హ్యాండ్స్ మినిస్ట్రీస్ తరపున చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రవి నాయర్ దీనికి ఆస్ట్రేలియా దేశంలో ఉంటారు. ఆయన కేరళ బ్రాహ్మణ్స్. వారి యొక్క తల్లి గారు సుభద్రవతి అనే నామంతో ఈ ఆశ్రమం ఏర్పాటు చేయబడ్డది. వారి సోదరుడు స్టీఫెన్ నారాయణ గారు, అలాగనే రాకేష్ నాయర్, పీటర్ ఆనంద్ ఇలాంటి వారు ముందుకు వచ్చి వాళ్ళకి సహాయం చేయాలన్న దృక్పథంతో ఇది ఏర్పాటు చేయబడ్డది. ఇది బాగా జరిగినట్లుగా మీరందరూ కూడా ఆ భగవంతుణ్ణి వేడుకొని ఈ కార్యక్రమం క్రమంగా జరిగేటట్లుగా, ఆర్థిక వనరులన్నీ కూడా సమకూడినట్లుగా జ్ఞప్తికి తెచ్చుకోవాలని మనం చేస్తూ ఉన్నాను.